Welcome to Star nine News.
Emmiganur పట్టణంలోని సోమప్ప సర్కిల్లో ఉన్నటువంటి అన్న క్యాంటీన్ను పునఃప్రారంభించిన ఎమ్మెల్యే జె నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో దాదాపుగా వంద అన్న క్యాంటీన్లను మొదటి దశగా ప్రారంభించడం జరిగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరులో రెండో దశ అన్న క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. పట్టణంలో అత్యంత రద్దీగా ఉన్న సోమప్ప సర్కిల్లో అన్న క్యాంటీన్ను ప్రారంభించినట్టు ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి పేదవానికి ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్లు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు కేఎండి ఫరూక్, బందే నవాజ్, ఇసాక్, అమానుల్లా మరియు తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
నారా chandrababu naidu గారు రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చే హామీల క్రమంలో మరొక హామీ, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి ఐదు రూపాయలకే టిఫిను, భోజనము, రాత్రిపూట భోజనం పెట్టే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పేరుతో అన్నా క్యాంటీన్లని ప్రారంభిస్తామని చెప్పిన మాటని ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం జరిగింది. దాదాపుగా రాష్ట్రంలో వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, రెండవ దశలో మన ఎమ్మిగనూరు అన్నా క్యాంటీన్లు రెండు అన్నా క్యాంటీన్లు ఒకటేసారి రెండు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుంది. అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ కూడలి, ఆసుపత్రి కానీ అన్నిటికీ అన్నిటికీ ఈరోజు గుండెకాయ అయినటువంటి సర్కిల్ సోమప్ప సర్కిల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమైన కూడల్లో గత ప్రభుత్వం పేదవాడి నోటి మీద కొడుతూ కడుపుకు కడుపు నిండా భోంచేసేటువంటి అన్న అన్నదాన కార్యక్రమాన్ని, అన్నా క్యాంటీన్ ద్వారా జరిగే కార్యక్రమాన్ని కక్షతో ఆపితే చెప్పిన మాట తప్పకుండా ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ భోజనం పెట్టి పేదవాడి ఆకలి తీర్చే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.